డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఒకసారి చూడండి. మరి Montha తుఫాన్, ఈ తుఫాను వలన వచ్చినటువంటి గాలులకు నా వరి పైరు ఏ విధంగా ఒరిగిందో ఒకసారి చూడండి. ఇదంతా కూడా ఆరు అడుగులు పొడవు ఉన్నటువంటి వరి వరి పైరే. ఇది చూడండి, కాలాజీర నల్లగా ఉన్నాయి చూడండి ధాన్యం. అదేవిధంగా ఇది నారాయణ కామిని అనే ఒక రకం చూడండి ఎలా ఒరిగిందో. ఇంకా ప్రజెంట్ ఇంకా కూడా గాలి మోడరేట్గా మధ్యస్థంగా గాలి, తుఫాన్ గాలి వేస్తుంది. పూర్తిగా అయితే ఇంకా సాపసప్పలేదు, అలాగా కొంచెం ఒరిగింది. ఇలా చూడండి, ఇలా ఒరిగినటువంటి ఈ పైరును ఇది ఈ పక్కన ఉన్నటువంటి రాజముడి, ఇది స్టాండ్గా ఉంది చూడండి. ఎందుకంటే ఇది ఇంకా ఎన్ని రాలేదు, అందువల్ల వరగడం వరగలేదు. ఈ స్టాండ్గా ఉన్నటువంటిది ఈ ఒరిగిన దాన్ని పడిపోకుండా అక్కడ ఆ ప్లేస్లో నిలబెట్టింది. అదేవిధంగా ఇది వచ్చి కాలాబట్, ఇది ఒరిగింది. అంతా ఒక పక్కే ఒరిగింది. లక్కీగా అది అదృష్టమే ఒక పక్కకు ఒరగడం. చూడండి, దీని తర్వాత దీనిపైన పడింది, దీనిపైన ఒరిస్సా బాస్మతి పైన ఇది కొంచెం దాని మీద ఒక అరడుగు పొట్టు ఉంటుంది, ఇది దాన్ని పడిపోకుండా కాపాడింది. అదేవిధంగా ఇది వచ్చి దీనిపైన చూడండి రత్నచోడి, ఆ రత్నచోడి వచ్చి ఆ కింద ఉన్నటువంటి పొట్టు పైరు, అది ఒకసారి నేను మీకు ఈ రత్నచోడి పక్కన మైసూరు మల్లిక అనేది ఉంది. ఈ ఎర్రగుండేది రత్నచోడి, దాని కింద ఉండేది ఉన్నది మైసూరు మల్లిక. చూడండి, ఇది మైసూరు మల్లిక. ఈ ఎర్రగుండ దాన్ని పైరుని పడిపోకుండా ఈ పొట్టు రకం అనేది అలాగా కాపాడింది.
ఇది పడిపోకుండా ఇది కాపాడింది, ఎలా కాపాడిందో చూడండి. అలా కొంచెం ముందుకు వెళ్దాం. మళ్ళీ వర్షం వచ్చేస్తుంది చూడండి, పడనివ్వకుండా. ఇది ఏకంగా పడిపోయింది, ఒరిగింది బాగా. చిట్టు ముత్యాలు ఈ ఒరిగింది తులసి బాసు. ఇది తులసి బాసు, చిట్టు ముత్యాలు వచ్చి తులసి బాసు పైన ఒరిగాయి. ఇది కుంకుమశాలి, ఇది కుంకుమశాలి పడకుండా ఈ తులసి పటాలి అనేది కాపాడింది. చూడండి, వర్షం వచ్చేస్తుంది మొత్తం. చూడండి గాలి ఎంత బలంగా వేస్తుందో.